ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈనాడు ఆంధ్రజ్యోతిపై వంద కోట్లకు పరువు నష్టం దావా వేసిన విషయం తెలిసిందే. తాజాగా ఈ రెండు పత్రికలకు ఢిల్లీ హైకోర్టు సమన్లు జారీ చేసింది. ఆ కథనాలు, పోస్టులు తొలగించే వ్యవహారాలను నోటీసులు ఇచ్చింది. బేషరతుగా క్షమాపణలు చెప్పి ప్రముఖంగా ప్రచురించేలాగా ఆదేశాలు ఇవ్వాలని ఢిల్లీ హైకోర్టును అభ్యర్థించిన జగన్మోహన్ రెడ్డి ఈనాడు ఆంధ్రజ్యోతికి కోర్టు సమన్లు, ఆ కథనాలు, పోస్టులు తొలగించే వ్యవహారంలో నోటీసులు, ఆ ఉత్తర్వుల తర్వాత ఏ కథనాలు ప్రచురించినా తెలిసే ప్రచురించినట్టు భావిస్తామన్న న్యాయస్థానం తదుపరి విచారణ ఈ నెల పదహారుకు వాయిదా. ఇకపై తన విషయంలో ఎలాంటి తప్పుడు, అసత్య, దురుద్దేశపూర్వక కథనాలు ప్రచురించకుండా, ప్రకటనలు ఇవ్వకుండా, నిందారోపణలు చేయకుండా ఈనాడు ఆంధ్రజ్యోతిని ఆదేశిస్తూ శాశ్వత నిషేధ ఉత్తర్వులు జారీ చేయాలని దావాలో కోర్టును అభ్యర్థించారు. జగన్మోహన్ రెడ్డి తనపై తప్పుడు కథనాలు ప్రచురించినందుకు బేషరతుగా క్షమాపణలు చెబుతూ దానిని ప్రముఖంగా ప్రచురించేలా, ప్రసారం చేసేలా ఈనాడు ఆంధ్రజ్యోతులను ఆదేశించాలని దావాలో హైకోర్టును అభ్యర్థించారు. తనపై ప్రచురించిన ప్రసారం కథనాలను ప్రచారం చేసిన కథనాలు, ఆర్టికల్స్, పోస్టులు, వీడియోలు, ట్వీట్లు, ఇతర లింకులు గూగుల్ దృష్టికి తెచ్చి తెచ్చిన వెంటనే వాటిని తొలగించేలా ఆ సంస్థకు సైతం ఆదేశాలు జారీ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరారు. మరి కోర్టు ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. అయితే అసలు అంటే వాస్తవాలు తెలిసి కూడా కావాలనే ఈ రెండు పత్రికలు అవాస్తవాలను ప్రచారం చేసి వ్యక్తిత్వ హనానికి పాల్పడ్డాయన్న అభిప్రాయము జనాల్లో కూడా, జనసామాన్యంలోకి వెళ్ళింది. దీన్ని కోర్టు కూడా దృష్టిలోకి తీసుకున్నట్టుంది. అంతర్రాష్ట్ర ప్రసార ప్రసార ఛార్జీలు ఐఎస్టిఎస్ నుంచి ఇరవై ఐదేళ్ల పాటు సెకీ విద్యుత్కు పూర్తి మినహాయింపు ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక. ఇంకా ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఆదేశాలు సెకీ ఒప్పందంలోనూ స్పష్టం చేశారు. అయినప్పటికీ రాష్ట్రంలోనే ఆరు వేల నాలుగు వందల మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టు పెట్టాలంటే నెట్వర్క్ విస్తరణకే రెండు వేల ఆరు వందల కోట్లు వ్యయం అవుతుంది. సెకీ నుంచి తీసుకోవటం వల్ల ఏమి లేక భారీగా ఆదా అవుతుంది. ఈ విషయాలన్నీ తెలిసే ఈ పత్రిక రాశాయన్న అభిప్రాయం ఉన్నది. రానున్న ముప్పై ఏళ్ళ రైతులకు హక్కుగా వ్యవసాయానికి పగటిపూట తొమ్మిది గంటల పాటు నాణ్యమైన విద్యుత్తును ఉచితంగా అందించాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ solar energy corporation of India సెకీతో సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందాన్ని అత్యంత పారదర్శకంగా తమ ప్రభుత్వం కుదుర్చుకున్నదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. లేఖలోనే ప్రతిపాదించిన సెకీ రాష్ట్ర ప్రభుత్వంకి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేనున ఓ లేఖ రాసింది. వాణి ప్రాజెక్టు వాణిజ్య కార్యకలాపాలు కమర్షియల్ ఆపరేషన్స్ డేట్ సిఓడితో సంబంధం లేకుండా ప్రత్యేక ప్రోత్సాహంగా ఐఎస్టిఎస్ ఛార్జీల నుంచి కేంద్ర ప్రభుత్వం మినహాయింపు ఇచ్చిందని స్పష్టంగా పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఐఎస్టిఎస్ ఛార్జీలు వర్తించమని ఆ లేఖలో వివరంగా చెప్పింది. ప్రత్యేక ప్రోత్సాహం కింద రాష్ట్రానికి ఐఎస్టిఎస్ ఛార్జీల కింద నుంచి పూర్తిగా మినహాయింపు లభిస్తుందని తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబరు పదిహేనున రాష్ట్ర ప్రభుత్వానికి సెకీ లేఖ రాసింది. సెకీ రాష్ట్ర ప్రభుత్వం మధ్య జరిగిన విద్యుత్ సరఫరా ఒప్పందం పవర్ సేల్ అగ్రిమెంట్ లోను కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ ప్రత్యేక ప్రోత్సాహంగా ఐఎస్టిఎస్ ఛార్జీల నుంచి మినహాయింపిస్తుందని అంశం ఉంది. ఐఎస్టిఎస్ ఛార్జీలు, ఓపెన్ యాక్సెస్ ఛార్జీలు, C T U central transmission utility scheduling ఛార్జీలే కాకుండా ఇంజెక్షన్ డెలివరీ పాయింట్ నుంచి సబ్ స్టేషన్ వరకు ఏ ఇతర ఛార్జీలు కూడా రాష్ట్ర డిస్కంలు చెల్లించనవసరం లేదని ఒప్పందంలో పొందుపరిచారు. ఇంత పారదర్శక ఒప్పందము, రాష్ట్ర ప్రయోజనాలకు మేలు చేసే ఒప్పందము మరొకటి ఉండే అవకాశాలు లేవు. దీనిని బట్టి చట్టపరంగా ఒప్పంద పరంగాను సెకీతో ఏపీ చేసుకున్న ఒప్పందానికి మాత్రమే ఐఎస్టిఎస్ ఛార్జీలు మాఫీతో పాటు భవిష్యత్తులో జరిగే ఎలాంటి మార్పుల వల్లనైనా ఎలాంటి ఇతర ఛార్జీలు పడవని స్పష్టమవుతుంది. రెండు వేల ఇరవై మూడు జనవరి ఏడున సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అంతర్రాష్ట్ర ప్రసార ఛార్జీలు నష్టాల భాగస్వామ్య నిబంధనలపై నోటిఫికేషన్ ఇచ్చింది. ఉత్పత్తి కేంద్రాల నుంచి వచ్చే విద్యుత్తుకు ఎక్స్ప్రెస్ నిబంధనలను అందులోకి రూపొందించింది. వాటి ప్రకారం సిఓడితో సంబంధం లేకుండా రెన్యూవబుల్ పవర్ పర్చేజ్ అప్లికేషన్ ఉన్న సంస్థలకు ఐఎస్టీ ఛార్జీలు మినహాయింపు ఇరవై ఐదేళ్ల పాటు లభిస్తుంది. నిజానికి రాష్ట్రంలో ఆరు వేల నాలుగు వందల మెగావాట్ల సోలార్ ప్రాజెక్టును అభివృద్ధి చేస్తే స్టేట్ నెట్వర్క్ పెంపుదల అనివార్యమని, అందుకు వ్యయం రెండు వేల ఆరు వందల కోట్లు అవుతుందని ఏపీపీసీ కమిటీ తేల్చి చెప్పింది. అంతేకాకుండా ఆరు వేల నాలుగు వందల మెగావాట్ల సోలార్ ప్రాజెక్టును రాష్ట్రంలో ఏర్పాటు చేస్తే అంతర్రాష్ట్ర గ్రిడ్తో అనుసంధానం చేయటం వల్ల వెయ్యి ఇరవై ఒక్క కోట్ల అదనపు I S T S inter state transmission system ఛార్జీలు ఏటా పడతాయని కమిటీ సూచించింది. అదే ఆరు వేల నాలుగు వందల మెగావాట్ల నుంచి ఉత్పత్తి పదివేల తొంభై రెండు మిలియన్ యూనిట్లకు పెరిగితే అప్పుడు ఐఎస్టిఎస్ ఛార్జీలు యూనిట్కు దాదాపు ఒక రూపాయి చొప్పున చెల్లించాల్సి వస్తుంది. సెకీ నుంచి విద్యుత్తును తీసుకోవటం వల్ల ఇవేవి ఉండవు. రాష్ట్ర ప్రభుత్వం డిస్కమ్లు అంతిమంగా ప్రజలపైన భారం పడుతుంది. రాష్ట్ర ప్రసార మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడానికి అయ్యే వ్యయాన్ని భరించాల్సిన అవసరం తప్పుతుంది. ఇన్ని ఇన్ని కోణాలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేస్తే ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై అక్కసుతోటి ఈ రెండు పత్రికలు రాశాయని, తన వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డాయని, అందువలనే వంద కోట్లకు పరువు నష్టం దావా వేశారు. అంటే పరువు నష్టం దావా పత్రికలపై పడటం ఇది కొత్త కాదు. ఇంతకుముందు రా రామ కృష్ణంరాజు రామకృష్ణంరాజు వైసీపీ రెబెల్ ఎంపీపై దేశద్రోహ నేరాన్ని కూడా మోపారు. అయితే దేశద్రోహ నేరం అన్ని అసలు దాని రూపురేఖలు మార్చేయాలని సుప్రీంకోర్టు తలుస్తున్న తరుణంలో ఈ పిటిషన్ పడింది. దానిపై కూడా ఎటువంటి నిర్ణయం చేయలేదు. అప్పుడు కూడా ఈ పత్రికలు మొత్తం టీవీ ఫైవ్ అండ్ ఆంధ్రజ్యోతి జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డాయి. ఈ అంశాలన్నీ ఎప్పటికప్పుడు సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ ఉన్నత న్యాయస్థానాలు కానీ సరైన సకాలంలో స్పందించకపోవడం వల్ల మళ్ళీ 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 అన్ని రాష్ట్రాల్లో ఇటువంటి కేసులు చాలా వస్తున్నాయి. దీనిపై ఒక న్యాయ వ్యవస్థ ఒక తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.